Hi, hello, welcome to political updates. ఆంధ్రప్రదేశ్లో రాజకీయం హోరు హోరుగా నడుస్తుంది. వైసీపీ సిద్ధం అంటూ బహిరంగ సభలు మొదలెట్టింది. అటు తెలుగుదేశం రా కదలిరా అంటూ చంద్రబాబు గారు సభలు స్టార్ట్ చేశాడు. ఇక వైసీపీ అయితే దాదాపు 6 జాబితాలు, 6 లిస్టులు అభ్యర్థులు ఎవరో చెప్పేసింది. ఇప్పటి వరకు పొత్తులో ఉన్న తెలుగుదేశం అండ్ Janasena మాత్రం లిస్టులు ఇంకా బయట పెట్టలే. కాకపోతే అక్కడ రెండు ఇక్కడ రెండు సీట్లు మాత్రం చెప్పేశారు. దానివల్ల గొడవ అవుతున్నాయి. ఆ గొడవలన్నీ మానడానికే, అలాంటివి రాకుండా ఉండడం కోసమే ఈరోజు చంద్రబాబు గారి ఇంట్లో, ఉండవల్లిలో ఉన్నటువంటి చంద్రబాబు గారి గృహంలో Janasena నేత ఇటు చంద్రబాబు గారు ఇద్దరు కూడా మీట్ అయ్యారు. దాదాపు 3-3.5 గంటల సేపు చర్చా వేదిక నడిచింది. ఎవరికి ఎన్ని సీట్లు ఏంటి ఇవి మాట్లాడదాం. ఒకవేళ ఎందుకంటే ఇప్పటికే చంద్రబాబు గారు రా కదలిరా సభకెళ్ళి అరకులో అక్కడ అభ్యర్థిని అనౌన్స్ చేయడం, అటు నుంచి మండపేటలో ఒక అభ్యర్థిని అనౌన్స్ చేయడంతో జన సైనికులు కోపం వచ్చి వాళ్ళు కూడా వాళ్ళు 2 సీట్లు అనౌన్స్ చేయడం జరిగింది. అటు రాజోలు, రాజానగరం. సో ఇలాంటిది మళ్ళీ భవిష్యత్తులో జరగకుండా ఉండడం కోసం పొత్తులు అనుకున్నప్పుడు పొత్తు ధర్మం ఉండాలి, కలిసిపోదాము, ముందే మాట్లాడుకుందాం ఎవరికి ఎన్ని అని, తక్కువ కావచ్చు ఎక్కువ కావచ్చు, కానీ ఒక అండర్స్టాండింగ్కి వచ్చి మాట్లాడుకుంటే మంచి పందాలు వెళ్ళిపోవచ్చు అనేసి వాళ్ళు ఈరోజు మీటింగ్ పెట్టుకున్నారు. ముఖ్యంగా మనం అక్కడ ఒక సీటు, ఇప్పుడు సపోజ్ జనసేనకు ఒక సీటు కేటాయించినప్పుడు అక్కడ తెలుగు తమ్ముళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎలాగో అసంతృప్తులు అవుతారు, రివర్స్ అవుతారు, రేబల్గా మారడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళను ఎలా బుజ్జగించాలి, ఎలా మళ్ళా వాళ్ళకి నచ్చజెప్పాలి, వాళ్ళకి ఏ ఆశ చూపాలి, ఏం నెక్స్ట్ వచ్చే ఒకవేళ గవర్నమెంట్ మనదే వస్తే ఎలాంటి అధికారం నీకు వస్తుంది, ఎలాంటి నీకు పొజిషన్ ఇవ్వచ్చు అనేటి వాటి గురించి ఈరోజు డిస్కస్ చేశారు. ఆ తర్వాత ఎవరికి ఎన్ని సీట్లు కూడా మాట్లాడుకున్నారు. దాదాపు 3-3.5 గంటలు మాట్లాడుకున్నారు. సో చర్చ ఇప్పుడే అయిపోయింది. కానీ ఇంకా ఎవరికి ఏంటి ఎన్ని అనేది మాత్రం ఇంకా లిస్ట్ అవుట్ కాలేదు, బయట అయితే పెట్టలేదు. కాబట్టి త్వరలో అవి కూడా బయటకు రావచ్చు. ముఖ్యంగా ఏంటంటే మొన్న Janasena రాజోలు రాజానగరం అనౌన్స్ చేశారు. ఆ అనౌన్స్ చేసే ముందు మాట్లాడినటువంటి Pavan Kalyan గారు చాలా చాలా బ్యాలెన్స్డ్గా మాట్లాడాడు. ఇద్దరి ఉద్దేశం కూడా ఒకటే, ఎందుకంటే వైసీపీ ఓడగొట్టేసేయాలి, అందుకనే ఇక్కడ జరుగుతున్నటువంటి అవమానాలను కూడా దిగమింగుతున్నారు. క్లియర్గా కనిపిస్తుంది. చంద్రబాబు ఇటు జనసేనాని Pavan Kalyan కూడా ఇద్దరు కూడా వారికి ఉండేటువంటి కట్టడిలు వారికి ఉంటాయి, వారికి ఉండే ఒత్తిళ్ళు వారికి ఉంటాయి, పార్టీ నుంచి ఉంటాయి, అభ్యర్థుల నుంచి ఉంటాయి. అయినా కానీ వాళ్ళు చంపుకొని బయటికి మాత్రం చాలా జోష్లో ఉన్నారు. ఎందుకంటే మొత్తానికైతే ఏది ఏమైనా మనం కలవాలి, అతన్ని ఓడగొట్టాలి అనేది వాళ్ళ టార్గెట్, అంతే తప్ప ఇక్కడ పార్టీలో జరుగుతున్న చిన్న చిన్న ఎన్నో జరుగుతున్నా కానీ ఓర్చుకుని ముందుకెళ్తున్నారు. ఎందుకంటే మామూలుగా వేరే టైంలో అయితే ఇలా ఉండరు. ఎన్నోసార్లు అవమానం జరుగుతుంది, చిన్న చిన్నవి అవి సరే, చిన్నదానికైనా పెద్దదానికైనా మనసు మీద తీసుకుంటే అది పెద్దదైపోతుంది. ఎందుకంటే ఇప్పటికీ నారా లోకేష్ 2-3 సార్లు మా నాన్న సీఎం అన్నా కానీ Pavan Kalyan ఏమనలేదు. అలాగే మండపేటలో చెప్పకుండా ఒక అభ్యర్థిని అనౌన్స్ చేసినా కానీ అక్కడ జన సైనికులు కోపంగా ఉంటే వాళ్ళకు మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళని శాంతపరిచాడు. సో ఇలాంటి చిన్న చిన్నవి చాలా వస్తున్నాయి. అన్నిటికీ ఒకటే కారణం, వైసీపీని ఓడగొట్టాలి. అది మన ఇద్దరం కలిస్తేనే అవుతుంది. మళ్ళీ మనం విడిపోయామనుకో కాదు అనేది ఆయనకు బలంగా ఉంది. అందుకనే ఎట్టి పరిస్థితుల్లోనూ గొడవకు తావు లేకుండా కూర్చొని సంప్రదింపులు చేసుకుంటూ చర్చలు జరుపుకొని ఎవరికి ఎన్ని సీట్ల ముందు మాట్లాడుకుందాం అనేసి ఈరోజు మొత్తానికైతే మాట్లాడుకున్నాం. ఎందుకంటే ఆల్రెడీ అతను సిద్ధం అంటూ సభలు స్టార్ట్ చేశాడు. ఇప్పటికే మొన్న దెందులూరు ఆల్రెడీ జనాలకు వెళ్ళిపోతున్నారు. మనం ఇంకా ఇలాగే ఉంటే బాగుండదు, tdp రా కదిలిరా అంటుంది. రేపు మాపో జనసేనాని Pavan Kalyan గారు కూడా ఒక బహిరంగ సభలకు స్టార్ట్ చేయబోతున్నాడు. కాబట్టి ఇంకా ఒకసారి మనం జనాలకు వెళ్ళిన ఉంటే మళ్ళీ సమయం ఉండదు. కాబట్టి ఈరోజు మొత్తం మాట్లాడుకుందామని చెప్పేసి ఉండవల్లిలోని చంద్రబాబు గారి గృహంలో ఇద్దరు కూర్చొని మాట్లాడుకున్నారు. ఈ మాటల అనంతరం, ఈ చర్చ అనంతరం ఎవరికి వెళ్ళినో మొత్తానికైతే డిసైడ్ చేసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో పార్టీ కార్యకర్తలను సీట్ వస్తుందని ఆశించిన వాళ్ళని ఎవరిని కూడా అసంతృప్తిగా ఉంచకుండా ఎవరిని వారిని ఓదార్చి వాళ్ళకు రాబోయే కాలంలో మంచి పొజిషన్ ఇస్తా అని చెప్పేసి మొత్తానికైతే బుజ్జగింపులు చేసి సీట్లు మనం ప్రకటించాలి అన్న ఇదిలోకి వచ్చారు. అభ్యర్థిని ప్రకటించే ముందు తప్పకుండా అటు తెలుగుదేశం కావచ్చు, ఇటు Janasena కావచ్చు, తెలుగుదేశం ఉన్న దగ్గర Janasena కార్యకర్తల్ని, జనసేనను నిలబెట్టిన దగ్గర tdp తమ్ముళ్లను తప్పకుండా ఓదార్చాలి, వాళ్ళకి భరోసానివ్వాలి, మనం భవిష్యత్తులో మంచి పొజిషన్ ఇస్తానని చెప్పి భరోసానివ్వాలి అనే ఒక కార్యక్రమం మాత్రం బాగా దీని మీదనే బాగా చర్చ జరిగినట్టు తెలుస్తుంది. సో ఎవరికి ఎన్ని సీట్లు ఏందనేది వాళ్ళు బయట పెడితే కానీ మనకు తెలుస్తుంది. సో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మనం కూడా ఎదురు చూద్దాం. Please do subscribe Namala Media. Thank you.